హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పచ్చి కొబ్బరితో చాలా ఈజీగా క్విక్గా చేసుకునే హెల్తీ స్వీట్ రెసిపీని చూపిస్తున్నా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తాం అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా రెండు పెద్ద కొబ్బరి చిప్పల నుంచి వచ్చిన పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మాత్రమే నీళ్ళని వేసుకుని మిక్సీకి ఎక్కడ పలుకు అనేది లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక జాలి గెరిటెను పెట్టుకుని అందులోకి ఈ కొబ్బరి నుంచి కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇలా పిప్ప అనేది సపరేట్ చేస్తూ ఓన్లీ కొబ్బరి పాలను మాత్రమే తీసుకోవాలి. అలాగే కొబ్బరి పాలని కూడా బాగా చిక్కగా మాత్రమే తీసుకోండి. అంటే మరీ ఎక్కువ వాటర్ వేసేసి పాలనేవి పలుచగా కాకుండా ఇలా చిక్కటి పాలను మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ కొబ్బరి పాలని కొలిచి తీసుకుందాం. ఇక్కడ కరెక్ట్గా నాకు 2 కప్పుల వరకు కొబ్బరి పాలని వచ్చాయి. ఇప్పుడు ఈ పాలను కాసేపు పక్కనుంచుకొని ఒక మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు అటుకుల్ని వేసుకుని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల కొబ్బరి పాలకి 1 కప్పు వరకు అటుకుల్ని తీసుకున్నాను. సో ఇలా అటుకుల్ని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరి పాలలోకి ఈ అటుకుల పొడిని కూడా వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా స్పీడ్గా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపే కొద్దీ ఈ అటుకుల మిశ్రమం అనేది చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత కాసేపు పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువగా వేసేస్తే ఇది టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో పావు కప్పు వరకే నీళ్ళని వేసుకొని ఈ బెల్లం అంతా పూర్తిగా కరగనివ్వండి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిసేపటికి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. పాకం అనేది రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా బెల్లం కరిగితే చాలు. అప్పుడు ఇందులోకి మనం కలిపి ఉంచుకున్న అటుకులు పాల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఎక్కడ ఉండలు అనేవి కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా కలుపుకోవాలి, లేకపోతే ఉండ కట్టేస్తుంది. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇది బాగా చిక్కపడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. సుమారుగా దీనికి 15 నుంచి 20 నిమిషాల పాటు టైం పడుతుంది. ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా సైడ్కి అంతా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఇలా గెరిటెతో కలిపేటప్పుడు ప్యాన్ నుంచి ఈ మిశ్రమం అంతా సపరేట్ అవుతూ ఉండాలి. ఈ స్టేజ్ వచ్చే వరకు బాగా కలుపుతూ లో ఫ్లేమ్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి అలాగే గుప్పెడు సన్నగా కట్ చేసిన జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బాక్స్లోకైనా లేదా ఒక ప్లేట్లోకైనా వేసుకోవాలి. నెయ్యి రాయాల్సిన అవసరం లేదండి, ఇందులోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా వేసిన తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్పూన్కి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక గంట పాటు అలానే వదిలేసేయండి, పూర్తిగా చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని మీకు నచ్చిన సైజులో వీటిని పీసెస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇవి ఒక 2 డేస్ పాటు కూడా నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.